హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఆలీ కన్నుమూత ఘోర విషాదం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. టీడీపీ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు ఆలీ శనివారం అనారోగ్యంతో మృతి చెందారు. కాగా ఆయన మృతిపై ఇప్పటికే పలువురు టీడీపీ మంత్రులు, సీనియర్ నేతలు సంతాపం తెలపగా తాజాగా మంత్రి నారా లోకేష్ ట్విట్టర్ ద్వారా స్పందించారు. ఈ సందర్భంగా మంత్రి తన ట్విట్టర్లో తెలుగుదేశం పార్టీ వీరాభిమాని అన్న ఎన్టీఆర్ నుంచి నేడు చంద్రబాబు వరకు పసుపు జెండాను భుజాన మోసిన అంకితభావం కలిగిన టీడీపీ సైనికుడు ఆలీ మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. కృష్ణా జిల్లా పామిడిముక్కల మండలం అలెనిక్కపాలెం గ్రామానికి చెందిన మీర్జా మహమ్మద్ అలీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీయే ప్రాణంగా భావిస్తూ పనిచేశారు. గ్రామ కార్యకర్త నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా మైనారిటీ సెల్ ఉపాధ్యక్ష పదవి వరకు చేపట్టారు. ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ రంగు పసుపు దుస్తులనే ధరించే ఆలీ సబ్ లేని లోటు తీరనిది. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని రాసుకొచ్చారు. Thank you for watching this video.